ప్రజల సౌకర్యాల కోసం నిర్మాణం చేస్తున్న ఫుట్పాత్లు ప్రజలకు పెద్ద సమస్యగా తయారయ్యాయి. ఓ పక్క నత్తనడకన సాగుతున్న పనులు, మరోపక్క డ్రైనేజీ మురుగు నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ విష జ్వరాల బారిన పడుతున్నారు. లక్షల రూపాయలతో నిర్మాణం చేపడుతున్న డ్రైనేజీ ఫుట్పాత్ పనులు ప్రజలకు సమస్యలు తెస్తున్నాయి. అడిగే అధికారులు లేకపోవడంతో పనులు అంతంతగా ముందుకు సాగుతున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కోరుట్ల బస్టాండ్ నుంచి తెలంగాణ చౌక్ వరకు నిర్మిస్తున్న డ్రైనేజీ ఫుట్పాత్ పనులు పట్టణ వాసులకు తీవ్ర ఇబ్బందులుగా మారాయి. గత కొన్ని రోజులుగా నిర్మాణ పనులు నత్తనడకన కొనసాగుతున్నాయని పలు షాపు యజమానులు అసంతృప్తి వ్యక్తం చేశారు. డ్రైనేజీ నిర్మాణం పూర్తి కాకపోవడంతో అందులో మురికి నీరు నిల్వ ఉండి దుర్గంధంతో పాటు దోమలు కూడా వస్తున్నాయని ప్రజలు, దుకాణదారులు వాపోతున్నారు. వినియోగదారులకు కూడా పలు దుకాణాల్లోకి రావడానికి ఇబ్బందికరంగా ఉందని వెంటనే సంబంధిత అధికారులు చొరవ చూపి ఫుట్పాత్ డ్రైనేజీ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని కోరారు. అధికారులు స్పందిస్తారో లేదో వేచి చూడాల్సిందే అంటున్నారు స్థానికులు.
ఇప్పుడు ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో VEMULAWADA వాహనాల పార్కింగ్ కావచ్చు, వచ్చిపోయేటోళ్ళకు దుమ్ము కావచ్చు, షాపులు మెయింటైన్ చేసే వాళ్ళకు దుమ్ము కావచ్చు, ఈ షాపులో రావడానికి పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నది. చిన్నపిల్లల్ని పంపించినట్టయితే ఈ షాపులలో కూడా వాళ్ళు స్లిప్ అయిపడినట్టయితే దానికి చాలా రకంగా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇవి చాలా రోజులు మేము చూడబట్టి ఇక్కడని కాదు, కోరుట్ల బస్ స్టాండ్ కోనాయపల్లి రోడ్ నుంచి పట్టుకుంటే ఇప్పుడు ఈ టెంపుల్ ఏరియా వరకు చాలా లేటుగా పని పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. అది కా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమా తెలియదు, కానీ దీని చా దీనివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. బండ్లు ఇక్కడ మన డివైడర్ దగ్గర బండ్లు మలుకునేటప్పుడు కావచ్చు, వచ్చిపోయేటోళ్ళకు కావచ్చు, వన్ వే చేసినప్పుడు కావచ్చు, వెహికల్ వచ్చేవాళ్ళకు, ముసలి వాళ్ళకు, నడుచుకుంటూ వెళ్ళే పాదచారులకు కూడా చాలా వరకు వరకు చాలా వరకు ఇబ్బంది జరుగుతూ ఉంది. మరి దీని నిర్లక్ష్యాన్ని తొందరగా పూర్తి చేసి మోరిని తొందరగా జనానికి ఇబ్బందులు కలగకుండా చూస్తారని చెప్పేసి ప్రజల పక్షాన మా రిక్వెస్ట్.
బస్టాండ్ నుండి చెక్కపల్లి బస్టాండ్ వరకు నిర్మిస్తున్నటువంటి మురికి కాలువ ఆ నిర్మాణం చేపడుతున్న తరుణంలో మోరి నుండి షాపులకు వెళ్ళే వెళ్ళే మార్గాన్ని చెక్కలపై వెళ్ళే మార్గం నుండి ప్రజలు కింద పడి దెబ్బలు దెబ్బలు తగలడం, ప్రమాదానికి ప్రమాదం జరగడం జరుగుతుంది. ఇలాంటి పనులు త్వర త్వరగా పూర్తి చేసి ఇలాంటి జరగకుండా చేయాలి. రోడ్ల పంటి రో రోడ్ రోడ్డు మార్గంలో బైకులు పక్కకు పెట్టి షాపులకు వెళ్ళి వచ్చే వరకు బైకులు కూడా చోరీకి చోరీకి గురవుతున్నాయి. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే త్వర త్వరగా ఈ కోరుట్ల బస్టాండ్ నుండి చెక్కపల్లి బస్టాండ్ వరకు మోరిని తొందరగా నిర్మాణం చేసి ఆ మురికి కాలువలో నిల్వ ఉన్నటువంటి మురికి వాసన రాకుండా చేయాలని చెప్పేసి గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకోటి, ఈ మురికి కాలువ నిల్వ ఉండడం వల్ల అలాగే ఆ మురికి దుర్వాసన వచ్చి అనేక రోగాలు జరగడం జరుగుతుంది, రోగాలు రావడం జరుగుతుంది. వెంటనే వీటిని కంప్లైంట్ చేసి కంప్లీట్ చేసి ప్రజలకు న్యాయం జరిగే విధంగా వ్యవహారం చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
VEMULAWADAలో మన కొరట్ల రోడ్ నుంచి కొరట్ల రోడ్ నుంచి మన తెలంగాణ చ చౌరస్తా వరకు కొత్తగా ఏర్పరిచిన డ్రైనేజ్ డ్రైనేజ్ తీయడం జరిగింది. దానివల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దానికి మోరి వాసన కానీ మరియు దోమలు కానీ మరి మొత్తం ఇంతకుముందు ఇద్దరు ఇందో ఇందులో ఇందులో పడిపోయినారు. దాని మీద పైకప్పు లేకుండా ఇన్ని రోజుల నుంచి ఇంత మన మన మున్సిపల్ కమిషనర్ గారు ఇంత శ్రద్ధ శ్రద్ధ తీసుకొని జర కొంచెం కంప కంపల్సరీ దీనిపై చర్య తీసుకోగలరు. దీనివల్ల ప్రజలు ఇబ్బంది బాగా పడుతున్నారు. కానీ అనేక రోగాలు వస్తున్నాయి ఈ మోర్ల వల్ల. దోమలు దోమలు కూడా విపరీతంగా ఉన్నాయి. కంపల్సరీ దీనిపై చర్య తీసుకొని తొందరగా ఈ డ్రైనేజ్ పైన దాన్ని కప్పు వేయగలరని కమిషనర్ గారిని కోరుతున్నాం.
కొంచెం చర్య తీసుకొని గత ఆరు నెలల నుంచి ఇప్పుడు ఆరు నెలల సమయం అయింది. ఈ ప్రాబ్లం బాగుంది. ఈ బాత్రూమ్లు బాత్రూమ్ పైపులు కానీ వీటికే ఉన్నాయి. కొంచెం గలీజ్గా వస్తుంది, స్మెల్ వస్తుంది, దోమలు తయారవుతున్నాయి. మొన్న నుంచి జ్వరాలు కూడా వస్తున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి. జర దయచేసి తొందరగా ఈ తొందరగా కంప్లీట్ చేయాలని కోరుతున్నాం.